ఓం గం గణపతయే నమః. కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయం శ్రీహరి నామస్మరణ ధ్యానోపాయం. కార్తీక పురాణం అనేది హిందూ పురాణాల్లో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే పూజలు, వ్రతాలు, దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది. వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు ఈ పురాణాన్ని గురించి వివరించారు. కార్తీక మాసంలో విష్ణువు మరియు శివుడిని ఆరాధించడం, దీపాలు వెలిగించడం, వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని పురాణం చెబుతుంది. శ్రీహరి నామస్మరణ ధ్యానోపాయాన్ని క్లుప్తముగా మీకు వివరిస్తాను. వశిష్ఠుడు వారు చెప్పిన దాన్ని విన్నాక జనక మహారాజు నదీ స్నానం, దీపం వంటి చిన్న చిన్న పనుల వల్లే మోక్షం లభిస్తుందని చెప్పడంపై ఆశ్చర్యపడ్డాడు. అలాగే పెద్ద పెద్ద పాపాలు చేసిన వారు కూడా కేవలం హరినామ స్మరణ కానీ శివనామ స్మరణ కానీ చేసి మోక్షం పొందడం ఎట్లు సాధ్యపడును అని ప్రశ్నించాడు. అంతటా వశిష్ఠుడు జనక మహారాజు ప్రశ్నకు ఈ విధముగా సమాధానమిచ్చాడు. ధర్మము మూడు రకాలుగా ఉంటుంది అని చెప్పాడు. అవి ఏంటంటే సాత్విక, రాజస, తామస అను మూడు రకములు. దాందు సాత్విక ధర్మం అంటే నిస్వార్థముగా చేసే ధర్మం, రాజస ధర్మం అంటే ఫలాపేక్షతో చేసే ధర్మం, తామస ధర్మం అంటే అహంకారంతో చేసే ధర్మం. సాత్విక ధర్మం చేస్తే మోక్షం లభిస్తుంది. అయితే హరినామాన్ని స్మరించడం అనేది అత్యంత శక్తివంతమైన ధర్మం. ఎంత పెద్ద పాపము చేసిన వారైనను హరినామాన్ని స్మరించడం వల్ల మోక్షం పొందవచ్చు. ఓ జనక మహారాజా, శ్రీహరినామ స్మరణాధ్యానోపాయం గురించి నీకు సవివరంగా తెలియచేస్తాను, శ్రద్ధాళుడివై వినుము అని వశిష్ఠుల వారు చెప్పుచున్నారు. వశిష్ఠుడు చెప్పిందంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యం సులభంగా కలుగుననియు, అది నదీ స్నానము, దీపదానం, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగుననియు చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞ యాగాదులు చేసిన గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచుందురు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షంగా కనబర్చినందునకు నాకు అమితాశ్చర్యం కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటింపక వర్ణసంకరులై రౌరవాది నరకహేతువులకు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షం పొందుట వజ్రపు కొండను గోటితో పెకిలించుట వంటిది. కావున దీని యొక్క మర్మమును విడమర్చి విపులీకరించమని ప్రార్థించుచున్నాను అని జనకుడు వశిష్ఠుల వారిని కోరియున్నారు.
అంతటా వశిష్ఠుల వారు మందహాసము చేసి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకము అయినదే. నేను వేద వేదాంగమును కూడా పఠించి తిని. వానిలో కూడా సూక్ష్మ మార్గములున్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మములు మూడు రకములు. సాత్వికం అనగా దేశకాల ప్రాంతాలు మూడును సమకూడిన సమయమున సత్వమును గుణమును జనించి ఫలము అంతయును పరమేశ్వరార్పితము కావించి మనోవాక్కాయ కర్మలచే నొరచిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమునర్చించి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. దీనికి ఉదాహరణముగా తామ్రవర్ణ నది సముద్రమున కలియు తావునందు స్వాతీకార్తలో ముత్యపు చిప్పలో వర్షపు బిందువు పడి ధగధగ మెరిసే ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మమాచరించుచూ గంగా, కృష్ణ, గోదావరి నదులు యందు మరియు పుష్కరాలు మొదలగు పుణ్యకాలమునందు దేవాలయములందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్ప దానము చేసినను లేక ఆ నదీ తీరమునందున్నగల దేవాలయములందు జప తపాదులు నొనరించినను విశేష ఫలమును పొందగలరు. రాజస ధర్మమనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం. ఆ ధర్మం పునర్జన్మ హేతుకువై కష్టసుఖాలు కలిగించున్నదిగాను, తామస ధర్మము అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల ప్రాంతాలు సమకూడని సమయమున దాంభికాచరణార్థం చేయు ధర్మం. ఆ ధర్మము ఫలమునీయదు. దేశకాల ప్రాంతమును సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మము చేసినను గొప్ప ఫలమునిచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణముతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణ నామమును తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారికి సకల పాపములు పోయి ముక్తి నందురు. దానికి ఒక ఇతిహాసము కలదు, నీకు వివరింతును, సవివరంగా విను అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు అజామీలుని కథ వివరించసాగారు. పూర్వకాలమునందు కన్యాకుబ్దమను నగరమున నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమవతి అను భార్య కలదు. ఆ దంపతుల అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులుగా పేరుగాంచింది. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారి బాలుని అతి గారాబముగా పెంచుచు అజామీలుడని నామకరణము చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచు అతి గారాబము వలన పెద్దలను కూడా నిర్లక్ష్యముగా చూచుచూ దుష్ట సావాసములు చేయుచు విద్యను అభ్యసింపక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచుండెను. ఈ విధముగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతము త్రెంచి మద్యము సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీవని వలచి నిరంతరము నామెతో కామక్రీడలలో తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె ఇంటనే భుజించుచుండెను. అతి గారాభము ఎట్లు పరిణితి చెందిందో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపాజ్ఞలతో నుంచకపోయిన ఎడల ఈ విధముగానే జరుగును. కావున అజామీనుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతనిని విడిచిపెట్టిరి. అందుకు అజామీలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించుచుండెను. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రింద పడి చనిపోయింది. అంతటా అజామీలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవి ఎందే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయస్సు రాగా కామాంధకారముచే కన్ను మిన్ను గానక అజామీలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలలో తేలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరు పురిటిలోనే చచ్చిరి. మరల ఆమెకు గర్భము ధరించి ఒక కుమారుని కనెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనను ఆ బాలుణ్ణి విడువక ఎక్కడకు వెళ్ళినను వెంటబెట్టుకుని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. కానీ నారాయణయని స్మరించిన ఎడల తన పాపమును నశించి మోక్షం పొందవచ్చునని మాత్రం అతనికి తెలియకుండెను. ఇట్లు కొంతకాలము జరిగిన తర్వాత అజామీలునకు శరీర పటుత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావుకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకరాకారముతో పాశాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూచి అజామీలునకు భయము చెందెను. కుమారునిపై ఉన్న వాత్సల్యం వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అనుచునే ప్రాణములు విడిచెను. అజామీలుని నోట నారాయణ అను శబ్దము వినబడగానే యమభటులు గడగడా వణకసాగిరి. అదే వేళకు దివ్య మంగళాకారులు శంఖ చక్ర గదాధరులు యగు శ్రీమన్నారాయణ దూతలు వచ్చి పుష్పక విమానములో అచ్చటికి వచ్చిరి. ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకొని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామీలుని విమానమెక్కించి తీసుకొని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవ్వరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకమునకు తీసుకొని పోవుటకు మేము ఇచ్చటికి వచ్చితిమి గాన వాణ్ణి మాకు వదలుడని కోరగా విష్ణుదూతలిట్టు చెప్పదొ. కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks thanks for watching my videos.